హ్మ్.
కబ్జా చేశారు, ఆ చెరువుల్లో పెట్టారన్నటువంటి.
అవును.
ఓకే, దాంట్లో కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగార్జునది నేను, లేకపోతే కనుక మొన్న కాటన్ సాని రాంభూపాల్ రెడ్డి నేను, లేదా అంతకుముందు పల్లంరాజు గారి బ్రదర్ నేను, ఇవి మరి ఓవైసీది పక్కకి వెళ్ళిపోయింది, అలాగే రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ది పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
సరే, అది దాంట్లో కొన్నన్నా కూల్చారు, 200 300 చెప్పారు లెక్క.
అవును.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా అనుకుందాం, హైడ్రా తెచ్చారనుకుందాం.
హ్మ్.
ఫస్ట్ ఏది కూల్చాలండి?
హ్మ్.
కృష్ణానది లోపల కబ్జాలు.
హ్మ్. అవును. అదే కదా!
మరి కృష్ణానది లోపల ఎక్కడుంది? అమరావతి దగ్గరే ఉంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇవన్నీ చంద్రబాబు గారి ఇల్లు దగ్గర నుంచి అవన్నీ ఏంటది?
హ్మ్.
మరి అవి చంద్రబాబు గారు కట్టుకోవాలా, లింగమనేని వాళ్ళకి తీసుకున్నారు.
Lingamaneni guest house. హ్మ్.
కానీ అది ఎవరిది? అది దాంట్లో బిల్డింగేగా, కట్టచ్చు అక్కడ బిల్డింగు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
అవి కూడా ప్రైవేట్వే, పట్టా భూములే.
హ్మ్.
దాంట్లో ఏమైనా పర్మిషన్ ఇస్తారు?
హ్మ్.
పర్మనెంట్ బిల్డింగ్స్ కాకుండా నువ్వు వ్యవసాయం చేసుకోవడానికి అది పట్టా, ఏది రైతు వారి పట్టా భూములు అవి.
హ్మ్.
ఎప్పుడైనా నదీ పరివాహకంలో కానీ చెరువు పరివాహకంలో కానీ వ్యవసాయం చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు.
హ్మ్.
పర్మనెంట్ స్ట్రక్చర్స్కి పర్మిషన్ ఉండదు, ఇరిగేషన్.
అదే. అవును. హ్మ్.
మరి అక్కడ ఎట్లాగ జరిగింది? రెండవది, ఇప్పుడు విజయవాడలో కాలువలు ఉన్నాయి కదా, ఏలూరు కాలువ, బందర్ కాలువ, రైవస్ కాలువ, వాటికి ఆనుకున్న కన్స్ట్రక్షన్స్ అన్ని ఏం చేస్తారు?
హ్మ్. అవును. అవును. అవును.
కూల్చేస్తారా? మున్సిపల్ గెస్ట్ హౌస్ ఇదివరకు, ఇప్పుడు అది ఉందో లేదో, దాని ఇదివరకు మహిళా police station, municipal guest house ఇవన్నీ ఉండే, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇవన్నీ, పెట్రోల్ బంకు ఇవన్నీ ఉండే.
అదే కదా మరి. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఎందుకు?
హ్మ్.
అమెరికన్ హాస్పిటల్, పోలీసులకు సంబంధించిన క్వార్టర్స్ కాలువ కానుకునేగా ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే అంటే కాలువకి మధ్యన